పార్లమెంట్ ఎన్నికల నేపథ్యంలో quthbullapur నియోజకవర్గం భూస్థాయి కార్యకర్తల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా bjp మల్కాజ్గిరి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి etela rajender, మాజీ ఎమ్మెల్యే కూన శ్రీశైలం గౌడ్, రాష్ట్ర పార్టీ నాయకులు హాజరయ్యారు. కొంతమంది చిల్లర వాళ్ళు నాపై బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారని అన్నారు. అందులో భాగంగానే ఉప్పల్లో జరిగిన ఘటనగా చూడాలని, మీడియా వాళ్ళ మీద ఎలాంటి దురుద్దేశం నాకు లేదని తెలిపారు. ఇలాంటి చిల్లర రాజకీయం చేయడం గత ప్రభుత్వం బీఆర్ఎస్కు కానీ ఇప్పటి ప్రభుత్వం కాంగ్రెస్కు కానీ తగదని ఈటల అన్నారు. bjp పాలన చూసి ఓర్వలేక కావాలనే తమపై కుట్ర జరుపుతున్నారని మండిపడ్డారు. ప్రజలు రానున్న ఎన్నికల్లో ఓట్లతో రెండు పార్టీలకు బుద్ధి చెబుతారని ఈటల అన్నారు.
పేద కుటుంబంలో పుట్టిన బిడ్డగా, సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో చదువుకున్న బిడ్డగా నాకు ఎమ్మెల్యేగా ఉద్యమం ద్వారా అవకాశం వస్తే ఇరవై సంవత్సరాల కాలం పాటు ఎక్కడ ఆనాడు ఓటమి చెందకుండా గెలిచి అనేక పదవులు అధిష్ఠించి అన్నిటికీ న్యాయం చేస్తే నన్ను రాజకీయంగా ఎదుర్కొనే దమ్ము లేని వాళ్ళు, చిల్లరగాళ్ళు నా మీద పగబట్టి కుట్ర చేసి నా క్యారెక్టర్ అసాసినేట్ చేయాలని చెప్పి రెండు వేల పద్దెనిమిది నుంచి వెళ్ళే మొదలుపెట్టింది. రెండు వేల పద్దెనిమిదిలోనే నేను దళిత ద్రోహి అని రకరకాల ఆరోపణలు పెట్టి కొంతమంది పేద వర్కలను దాంట్లో దళితులనే ఎన్నుకొని కరపత్రాలు తీసుడు, పోస్టర్లు వేసుడు, చిల్లర పనంతా రెండు వేల పద్దెనిమిది ఎన్నికలప్పుడు చేసిండు. రెండు వేల ఇరవై ఒకటిలో కూడా ప్రగతి భవన్ కేంద్రంగా, ఆనాడు ప్రగతి భవన్ కేంద్రంగా ఈ చిల్లరగాలను కూడగొట్టి నన్ను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిండు. కానీ నన్ను ఇబ్బంది పెట్టే క్రమంలో వాళ్ళు ఎక్కడ ఉన్నారో వాళ్ళ స్థాయి ఏందో అర్థమైపోయింది. మళ్ళీ ఇలా పార్లమెంటు, మల్కాగిరి పార్లమెంట్లో ఇవాళ నా మీద ఒక కరపత్రం తీసి, ఒక పోస్టర్ తీసి.